ఏమీ చదవకుండా 5వ తరగతి చదివిన వాడు లలితా జ్యువెలర్స్ యజమాని. ఆయన చరిత్ర ఆయనే రాశాడు, నిన్న చదవండి మీరు తెలుస్తుంది. 10,000 కోట్లకి యజమాని వేళ 5వ తరగతి ఫెయిల్ అయ్యాడు అతను, చదవండి తెలుస్తుంది. ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చింది. బుర్ర తిరిగింది నాకు నిన్న చదివి. నువ్వు మహానుభావుడు రా అనుకున్నావు, గుండె అయినా గుండు భాషను ఆక్షేపించావు. లేదండి, జగదేక వీరుడు, ఏమి సందేహంలా, జగదేక వీరుడు. అతను ఆక్షేపించడం తప్పు, జగదేక వీరుడు. వాడుకున్న అతనికి తెలిసిన లాజిక్ ఎవరికీ తెలియదు. ప్రపంచం నాడి పట్టుకున్నాడు. 10 రూపాయలకి దిక్కు లేనివాడు 10,000 కోట్ల సామ్రాజ్యానికి అధిపతి వేళ. ఆయన మానవత్వం మర్చిపోలేదు. అతను తొలిసారి ఉపయోగపడిన నగలు వాళ్ళ తల్లిగారు 4 గాజులు. అందుకని వాళ్ళ అమ్మగారు పుట్టిన ఊరు రాజస్థాన్లో ఉంటే అక్కడ 1000 మందికి ఉచిత పాఠశాల నడుపుతున్నాడు అమ్మ ఆయన. 1000 మందికి నడుపుతున్నాడు ఉచిత పాఠశాల. ఈ గుళ్ళు గీయించుకున్న వాళ్ళు అందరూ నడిపారు ఏమిటి ఆయన గుండుబాసు గుండుబాసుని తెగ ఆడుకున్నారు నెట్లో ఆయన గురించి. ఈ సన్నాసులు ఆడుకునే ఆ సన్నాసులు ఎవరికైనా ఉపకారం చేశారండి? మహానుభావుడు నిజంగా. నేను చదివి నేను నా భార్య వానిలో వస్తూ దండం పెట్టుకున్న వాడికి నువ్వు మహానుభావుడు రా నిజంగా. జీవితం అంటే అదండి. జీవితం అంటే ఇది. 5వ తరగతి చదువుతుంటే తండ్రి కోప్పడేవాట, నువ్వు 8వ సంతానం పైగా నీకు చదువు రాదు, నీకు చదువు రాదు, నా కర్మ కొద్దీ పుట్టావనేవాట. అన్ని తిట్లు పడ్డాడు. మన కళ్ళ ముందు ఉన్నాయి జీవితాలు, ఇక్కడ మన కళ్ళ ముందు ఉన్నాయి. ఈసారి టీవీలో ఆయన కనపడితే నమస్కారం పెట్టుకోండి అమ్మ, వెంకటేశ్వర స్వామి లాగా. దాని పుణ్యం, పుణ్యం నిజంగా.